Hello everyone, last week Saturday రోజు మార్నింగ్ మినీ వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. నేనైతే ఆల్రెడీ మీతో షేర్ చేసుకున్నాను కదండి, వెడ్నెస్డే రోజు నైట్కి మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వచ్చాము. అండ్ థర్స్డే రోజు హౌస్ మొత్తం కూడా క్లీన్ చేసుకున్నాము.
ఇంకా
అని ఫ్రైడే రోజు అమావాస్య ఉంది కదా అని చెప్పేసి నేను ఇంట్లో దీపారాధన అయితే చేసుకోలేదు. ఇంకా సాటర్డే రోజు మార్నింగే దేవుడి పటాలన్నీ కూడా ఇలా శుభ్రం చేసేసుకున్నాను. మా ఇంట్లో మేము వచ్చినప్పటికీ ఉండడానికి ఆల్మోస్ట్ అన్నీ బాగానే కట్టించుకున్నాం, కానీ ఒక్క దేవుడి గది మాత్రం set avvaledhu. అప్పుడు మాకు టైం లేక మేము కట్టించుకోలేదు. అండ్ ఎప్పుడైనా వీలు కుదిరితే వుడ్తో ఏమైనా కట్టించుకోవాలి.
ప్రెజెంట్
ఇంట్లోనే టీపై మీద కానివ్వండి, ఇలాగా పీట మీద కానివ్వండి, నేను అప్పుడప్పుడు దీపారాధన అయితే చేసేసుకుంటున్నాను. సో ఇప్పుడైతే పిల్లలు టీపై మీద పెడితే అటు ఇటుగా తీసేస్తారు కదా అని చెప్పేసి కింద ఎందుకులే అని కిచెన్లో ఇలాగా ఒక మూలనే దేవుడికి దీపారాధన అయితే చేసేసుకున్నానండి.
నాకైతే
చాలా హ్యాపీగా ఉంది. ఆఫ్టర్ 1 year మళ్ళీ మా ఇంట్లో దీపారాధన చేసుకోవడం అనేది చాలా చాలా హ్యాపీగా అనిపించింది. మీకు ఎలా అనిపించింది? మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయడం మర్చిపోద్దు.
సో
నేనైతే ఆ రోజు దేవుడి దగ్గరికి ప్రసాదం ఏం చేయలేదు, ఎందుకంటే ఆ క్లీనింగు, ఆ బొట్లు పెట్టుకోవడం అన్నీ ఆ రోజు నాకు టైం సరిపోయింది. ఇంట్లోనే కొంచెం డేట్స్ అండ్ అలాగే అయ్యప్ప స్వామి ప్రసాదం ఉంటే అవే దేవుడి దగ్గర సమర్పించేసుకున్నానండి. సో ఇదండి, మరొక మినీ వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం.
అప్పటి వరకు.
మన ఛానల్లో ఉన్న వీడియోస్ని చూడడం మర్చిపో.